ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మాట్లాడిన ప్రతి ఒక్క మాట కృప సత్యముతో నింపబడి లోతైన ఆత్మీయ భావము కలిగి ఉంటుంది. ఎంతో అద్భుతముగా మాట్లాడగల గొప్ప బోధకులు ఉన్నారు. కానీ ప్రభువైన యేసు క్రీస్తు మాటలు అసమానమైనవి, అవి ఎన్నటికీ మరవబడవు. ప్రభువైన యేసు క్రీస్తు మాటలు గొప్ప రచయితలచే అనేక గ్రంథములలో వ్రాయబడినవి, వివరించబడినవి. కానీ ఇప్పటికీ అవి వాటి అర్థమును పోగొట్టుకొనలేదు. దేవుని వాక్యము ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవదో వచనము ప్రకారము మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయశక్తి గల దేవుడు అన్న వచనము ప్రకారము, ఉదాహరణకు ఒక పాపి వణుకుచు ప్రభువైన యేసు క్రీస్తు దగ్గరికి వచ్చి, ప్రభువా నా పాపములు క్షమింపుము అని చెప్పిన ఎడల, ప్రభు నా బిడ్డ, నేను నీ పాపములను క్షమించుట మాత్రమే కాదు, నా రాజ్యమంతటిని నీకిచ్చెదను, నీకేది కావలెనో అడిగి నా యొద్ద నుండి పొందుము అని చెప్తాడు. కానీ ఏ విధముగా అడగవలెనో మనకు తెలియదు. అదే మన కష్టము. ఆయనతో ఆయన శిష్యులు మూడున్నర సంవత్సరములు ఉన్నను ఆయన శిష్యులు కూడా ఏ విధముగా అడగవలెనో తెలియదు. యోహాను సువార్త పదహారు ఇరవై నాలుగులో ప్రభు ఈ విధముగా సెలవిచ్చాడు, ఇది వరకు మీరేమీయు నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును అని వారితో చెప్పినట్లుగా మనము చదవగలము. వారు ఆయనను ఎన్నో అడిగితిమని తలంచుతున్నారు. ఒకసారి ఎంతో సంతోషముతో ఉప్పొంగిన ఆనందముతో ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నీ నామమున మేమేమి చేయగలిగితిమో చూడుము అని చెప్పిరి. అయినప్పటికీ ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు అని ప్రభు చెప్పాడు. దీని అర్థం ఏంటి అనంటే, వారు తమ సంతోషము పరిపూర్ణము చేయలేని వాటిని గురించి మాత్రమే అడుగుచున్నారు. ఇప్పుడే అడుగుడి, అడుగుచూ ఉండుట నేర్చుకొనుడి అని ప్రభు చెప్పినట్లుగా మనము గమనించగలము. మనము కూడా అదే పాఠమును నేర్చుకొనవలెను. ఇప్పటికీ దేవుని అడుగుట ఏ విధముగానో మనకు తెలియదు. మనమడుగుట నేర్చుకొనినప్పుడు మన దేవుడు మనమడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా ఇస్తాడు. అందుకే ప్రభు ఈ ఉదయకాలము సెలవిస్తున్నాడు, ఇది వరకు మీరు నా పేరిట ఏమీ అడగలేదు, కానీ మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, అది మీకు దొరుకును అన్న వచనము ప్రకారము అడుగుడి మీకు దొరుకును అనే మాటలో ఉన్నటువంటి సారము ఏమిటి అనంటే ప్రార్థన. ప్రియులారా, ప్రార్థన చేయండి, మీరు దాన్ని పొందుకుంటారు. మనము చేసే ప్రార్థన ఎంత శ్రేష్టమైందో, బలమైందో, కార్యసిద్ధి కలగజేస్తుందో అనేటటువంటి విషయము ఈ యొక్క వచనములో మనము గమనిస్తాం. మీరు నా పేరిట ఏది అడిగినా మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, నేను మీకు అది చేస్తాను అని ప్రభు అంటున్నాడు. ఆ పై భాగములో గనక మనము చూస్తే, తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన పేరిట మనము ప్రార్థన చేయాలి. ఎవరి పేరిట ప్రార్థన చేయాలి అనంటే ప్రభు సెలవిస్తున్నారు, నా పేరిట యేసు క్రీస్తు రక్షకుడు అభిషిక్తుడును అయినటువంటి నా పేరిట మీరు ప్రార్థన చేయండి అని. తండ్రికి మీరు ప్రార్థన చేయండి, అది మీకు నిశ్చయముగా దొరుకుతుంది అని. కాబట్టి ఆయన ఆశీర్వాదములన్నీ దాచి మూటకట్టి దాన్ని ఒక పెద్ద బీరువాలో పెట్టి లేదా లాకర్లను పెట్టి ఆయన ఏమంటున్నాడు అనంటే, ఇవన్నీ మీకోసమే, ఈ ఆశీర్వాదాలు, ఈ ఆరోగ్యము, ఆర్థిక బలము, ఉద్యోగము, వ్యాపార లాభము, సంతానము, సమాధానము, క్షేమము, గృహము, ఈ ఆశీర్వాదాలన్నీ కూడా ఇదిగో మీకోసమే అని ఆయన దాచి, ఇవి ఎవరైనా దొంగిలించి వేస్తారేమో, నీ ఆశీర్వాదాన్ని సాతాను దొంగిలించి వేస్తాడేమో అని ఆయన ఒక లాకర్లో పెట్టి దానికి తాళము వేసి ఇప్పుడు ఆయన అంటున్నాడు, ఆ తాళము చెవిని మీకు ఇస్తున్నానని. ఆయన ఎలా ఆ తాళము చెవిని మనకిస్తున్నారు అని అంటే, నా పేరిట మీరు అడగండి, అది నేను మీకు ఇస్తాను. నా పేరిట అడగండి, సంతోషము పరిపూర్ణమగునట్లు అది మీకు దొరుకుతుంది. ఆ తాళము చెవి ఏంటిదో కాదు, ఆ తాళము చెవి ప్రార్థన. మనము కేవలము ప్రార్థన చేస్తే యేసు క్రీస్తు నామములో ఆయన ఆ తాళాన్ని మన చేతికిచ్చి ఉన్నాడు. కనుక ఆయనకు మనము ప్రార్థన చేయగానే ఆ లాకర్ తెరవబడి మనకు కావలసిన వాటినన్నిటినీ ఆయన దాచి ఉంచిన ఆ సేఫ్ లాకర్లో నుంచి, ఆ యొక్క నిధిలో నుంచి, ఆ యొక్క ధననిధిలో నుంచి ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆ కార్యాన్ని మనము పొందుకుంటాం, ఆ తృప్తి మనము పొందుకుంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఇందును గూర్చి రాయబడిన మాట ఇంకోటి ఏంటంటే, ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవదో వచనములో మనము చూస్తే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములలో తరతరములకు సదాకాలము మహిమ కలుగునుగాక అన్న వచనము ప్రకారము ఇక్కడేమి చెప్తున్నారు అనంటే, మీరు అడగండి నేను ఇస్తాను అని, మీరు ఏది అడిగినా నేను ఇస్తాను అని చెప్పిన ప్రభు ఈ వాక్య భాగములో మనం అడిగిన దానికంటే, ఊహించే దానికంటే అత్యధికముగా చేస్తాను అని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకంత శక్తి ఉన్నది, ఆయనకంత బలము ఉన్నది, ఆయనకంత ప్రభావము ఉన్నది, ఆయనకు అంత మహిమ ఉంది. మనం అడిగేది కొంచెమే, మనము ఊహించే దానికంటే ఆయన ఎక్కువ చేస్తాడు. ఎలా చేస్తారు అనంటే, కార్యసాధకమైన తన శక్తి చొప్పున ఆయన ఎలా చేయగలడో, ఆయన శక్తి ఏంటో, ఆయన పరాక్రమం ఏంటో, ఆయన భీకరత్వం ఏంటో, ఆయన హస్తబలమేంటో, ఆయన దక్షిణత ఏంటో, ఆయన హస్తము చొప్పున, ఆయన బలము చొప్పున ఆయన చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము అడుగు వాటన్నిటికంటే, మనము ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయశక్తి గల దేవుడు మన దేవుడు. కేవలము మనం ప్రార్థించిన ఎడల ఆయన కార్యాన్ని చేస్తాడు. కేవలం మనం స్తుతించిన ఎడల ఆయన కార్యాన్ని చేస్తారు. ఒక విషయము ఈరోజు మీకు గుర్తు చేస్తాను. ఒక యవనస్తుడు దేవుని వాక్యాన్ని పట్టుకొని ప్రభువన్నారు, నీవు నన్ను ఏది అడిగినా నేను ఇస్తాను అని చెప్పాడు. ఇదే మాట అతనికి ఎన్నో శోధనలు, బాధలు, ఇబ్బందులు వస్తున్నాయి. ఎటు చూసినా ఏమీ చేయలేకపోతున్నాడు. ఇంట్లో టీవీ మోగుతుంది, ఆఫ్ చేద్దాము అనుకుంటున్నాడు, కానీ ఆఫ్ చేయలేకపోతున్నాడు. కుటుంబీకులందరూ చూస్తున్నారు, ఇతనొక్కడే రక్షణ పొందుకున్నాడు. సరేలే, ఇల్లంతా గోలగా ఉంది కదా, బయటకు పరిగెత్తామని బయటకు పరిగెత్తాడు. పాపము నీ ఎదుట ఉన్నప్పుడు దాన్ని విడిచి పారిపోము అన్న మాట గుర్తుపెట్టుకొని ఇంట్లో నుంచి బయటకు పారిపోయాడు. మరలా బయటకు వెళ్ళిన తర్వాత కూడా రోడ్డు మీద ఆ వీధుల్లో అవే సినిమా పాటలు వినిపిస్తున్నాయి. ఇప్పుడేమి చేయాలి అని అనుకున్నాడు. మరలా తన స్నేహితుని ఇంటికి వెళదామనుకొని స్నేహితుని ఇంటికి వెళ్ళాడు. అక్కడికి వెళితే కూడా తన స్నేహితులందరూ కూడా కలిసి అక్కడ సినిమాలు చూస్తూ సినిమా పాటలు వింటున్నారు. అయ్యో, ఇక్కడ కూడా ఇదే ఉంది అని అనుకొని మరలా భయపడుతూ ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ పరిగెత్తుకుంటూ సమీపంలోని చర్చిలోనికి వెళ్ళి చర్చిలో మోకాళ్ళు వేసి అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నేనిప్పటిదాకా ఇంతగా పరిగెత్తాను, టీవీ చూడకూడదని, సినిమాలు చూడకూడదని, బూతులు వినకూడదని, వ్యభిచారము చేయకూడదని, పాపము చేయకూడదని, నా చూపులను చెరిపేసుకోకూడదని, నా తలంపులు చెడిపోకూడదని, నేనెవరిని మోసము చేయకూడదని, దొంగతనము చేయకూడదని, ఏది చేయకూడదని, నీకు ఆయాస్కరముగా నేనుండకూడదని, వాక్యానుసారముగా నేను జీవించాలని, ఆజ్ఞలు కట్టడలను అనుసరించి నేను నడవాలని నేనిప్పటి వరకు అయ్యా నేనిప్పటి వరకు ప్రయాసపడ్డాను, నాకు సహాయం చేయవా ప్రభువా అన్నప్పుడు అడిగితే అప్పుడు ఆ యవ్వనస్తుడి ఎదురుగా దేవుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నువ్విప్పుడు చేసిన ప్రార్థన నీ ఇంట్లో ఉండి చేస్తే కూడా నేను వెంటనే ప్రత్యక్షమయ్యేవాడిని. నువ్విప్పుడు చేసిన ప్రార్థన నువ్వు వీధిలో ఉండి చేసినా నేను ప్రత్యక్షమయ్యేవాడిని. నువ్విప్పుడు చేసిన ప్రార్థన నీ స్నేహితుని ఇంట్లో ఉండి చేసినా కూడా నేను ప్రత్యక్షమయ్యేవాడిని. అయితే నువ్వు చేసిన ప్రార్థన ఇంట్లో చేయలేదు, వీధిలో చేయలేదు, నీ స్నేహితుని దగ్గర చేయలేదు, కానీ దేవుని మందిరములోనికి వచ్చి ఇక్కడ నువ్వు ప్రార్థన చేస్తున్నావు. నీ ప్రార్థనలో బలముంది, నీ ప్రార్థనలో శక్తి ఉంది. నువ్వెక్కడ ప్రార్థన చేస్తే అక్కడ నేను జవాబిస్తాను. నువ్వెప్పుడు చేస్తే అప్పుడు నేను జవాబిస్తాను. నువ్వు ప్రార్థన చేయకుండా ఊరికనే ఊహించుకుంటూ, తలంచుకుంటూ, బాధపడుతూ, ఇబ్బంది పడుతూ ఏమి చేయాలి అనేటటువంటి ఆలోచనలో మనుషుల మీద ఆధారపడుతూ ఉంటే, రాజుల మీద, అధికారుల మీద, గుర్రపు బలముల మీద ఆధారపడుతూ ఉంటే నేనేమి చేయను, నేను నీకు సహాయము చేయను. నీవు నా పేరిట నన్ను అడిగినప్పుడు మాత్రమే నేను నీకు సహాయము చేస్తాను. నువ్వు నా పేరిట అడగడము నేర్చుకో. నువ్వు అడిగితే నిశ్చయముగా నేనిస్తాను. నువ్వు అడిగిన దానికంటే ఎక్కువగా నేనిస్తాను. నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువ ఇస్తాను. నేనంత శక్తి గలవాడిని, నా కార్యసిద్ధి అంత బలమైనది, అంత గొప్పది, నా ఔన్నత్యము అంత ఉన్నతమైనదని ప్రభు చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆయన పేరిట అడిగితే నిశ్చయముగా ఆయన సమస్తమును అనుగ్రహించగలిగే దేవుడు. ఒకసారి ఏమి జరిగిందంటే, ఇలాగే ఒక సేవకుడు, ఆయన పేరు పౌలు, ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఆయనను అతనితో ఉన్న స్నేహితులు తోటి సేవకుడైనటువంటి పౌలును శీలను కలిపి వారిని జైల్లో వేస్తే అక్కడ రాయబడిన మాట అపోస్తుల కార్యముల గ్రంథంలో చూస్తాం. వారు కీర్తనలు పాడుచు దేవుని కీర్తిస్తూ ఉన్నారంట. ప్రార్థన చేయుచు కీర్తనలు పాడుతూ దేవుని కీర్తిస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో జరిగిన విషయము ఏంటంటే, వారిని బంధించిన బంధకాల సంకెళ్ళు తెగిపోయాయి. వారు కూడి ఉన్న స్థలము, వారు నిలిచి ఉన్న స్థలము ఒక్కసారిగా కంపింప చేయబడింది. వారున్నటువంటి కట్ట వారికున్నటువంటి కట్టలన్నీ కూడా తెంపబడ్డాయి. చుట్టూ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఇదేమిటి వింత, ఇది ఇలా జరుగుతుంది? నా జీవితము నా జీవితములో నేనెప్పుడూ ఇలాంటిది చూడలేదు, ఇటువంటి కార్యాన్ని నేను చూడలేదని ఆ చెరసాల అధిపతి ఆశ్చర్యపోతూ భయపడుతూ, ఇప్పుడు బంధకాలు తెంపబడినాయి, ఈ సంకెళ్ళు, ఈ తాళాలన్నీ ఊడిపోయాయి, ఈ యొక్క చెరసాల పునాదులు కదిలిపోయినాయి, ఇప్పుడు చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలందరూ పారిపోతారు, నా బ్రతుకు వ్యర్థమని అతడు పొడుచుకొని చనిపోవడానికి సిద్ధమవుతున్నప్పుడు ఆ చెరసాలలో బంధకాలు తెంపబడటానికి, చెరసాల పునాదులు అదరడానికి, ఆ బంధకము నుండి తెంపబడి జనులందరూ స్వేచ్ఛావంతులుగా మార్చబడడానికి కారణమైనటువంటి ప్రార్థన వీరుడైనటువంటి పౌలు అతనితో అంటాడు, సహోదరుడా, మేమెక్కడికి పారిపోలేదు, మేమందరం ఇక్కడే ఉన్నాము. మా ప్రార్థనలో ఎంత శక్తి ఉందో అన్యజనుడవైనటువంటి నీవు గుర్తించాలని మేము నీ కొరకు ప్రార్థన చేస్తూ దేవునికి ఇంపైన హోమముగా మా ప్రార్థన స్తుతియాగముగా అర్పిస్తూ ఉండగా ఆయన క్రియ శక్తి చొప్పున మా ప్రార్థనకు ప్రతిఫలముగా మేము ఊహించిన దానికంటే అత్యధికముగా మా బంధకమును తెంచి, మా చుట్టూ ఉన్న ఖైదీల యొక్క బంధకములను తెంచి, చెరసాలను కంపింపచేసి ఎవరు పారిపోకుండా అందరూ మా ప్రార్థనను బట్టి ఇక్కడ నిలిచి ఉండేలాగా నీ చావు ఏమాత్రము దేవునికి ఇష్టము కాదని, నువ్వు రక్షించబడాలని నీ ఎదుట మమ్మల్ని నిలబెట్టాడు. కనుక ఈ మాటలు ఎప్పుడైనా విని ఆయన శక్తిని నువ్వు గుర్తించావు కనుక, ఆయన శక్తి ఏంటో నువ్వు ప్రత్యక్షముగా చూశావు కనుక యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో నువ్వు రక్షణ పొందు అని పౌలు ఆ యొక్క చెరసాల అధిపతికి సువార్త చెప్పినప్పుడు చెరసాల అధిపతి తను ఆ దినమే రక్షణ పొందాడు. రక్షణ పొంది తనతో పాటు తన కుటుంబీకులను కూడా రక్షణ పొందే విధముగా చేసినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, పర్వత శ్రేణుల్లోని ఒక చిన్న గ్రామములో అరుణ్ అనే ఒక నిరాడంబర్ నిరాడంబరుడైన శిల్పి ఉండేవాడు. అతడు దేవునిపై అపారమైన విశ్వాసమున్నవాడు. తన జీవితంలో కనీసము ఒక్కసారైనా దేవుని ఆలయమును నిర్మించాలని అతను కలలు కనేవాడు. కానీ అతని దగ్గర తగినంత డబ్బు లేదు, ఎంతోమంది సహాయము కూడా లేదు. అతని స్వంత చేతులతో శ్రమతో మాత్రమే పనిచేసేవాడు. ఒకరోజు అరుణ్ ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ వాక్యం అతని మనసులోనికి వచ్చింది. మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయశక్తిగల దేవుడు. ఈ మాటలు అతనిలో ఒక కొత్త ఆశను, ధైర్యాన్ని ఇచ్చాయి. అతను ఒక చిన్న గుడిని నిర్మించాలని ప్రార్థించాడు. కానీ దేవుడు తన శక్తిని చూపించాలని నిర్ణయించుకున్నాడు. అరుణ్ తన పనిని ప్రారంభించాడు. అతను కొండల నుండి రాళ్లను సేకరించి జాగ్రత్తగా చెక్కడం మొదలుపెట్టాడు. ప్రజలు అతన్ని చూసి నవ్వారు. అరుణ్, నీ ఒక్కడి చేతులతో ఇంత పెద్ద కొండ మీద ఒక గుడి ఎలా కడతావు? ఇది అసాధ్యము అని అన్నారు. కానీ అరుణ్ వారి మాటలను పట్టించుకోలేదు. అతను ప్రతి ఉదయము ప్రార్థనతో తన పనిని ప్రారంభించేవాడు. రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. అరుణ్ కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఆ స్థలములో ఒక అద్భుతం జరిగింది. కొండ సమీపంలో ఉన్న ఒక పెద్ద నది ఆకస్మికముగా తన దిశను మార్చుకొని అరుణ్ నిర్మించాలనుకున్న చోటు నుండి పారుతుంది. ఇది జరిగిన కొద్ది రోజులకే వర్షము రావడము, వర్షానికి నది పాయలు విస్తరించి ఆ పర్వతాల్లో కొత్త జలపాతం ఏర్పడింది. ఆ జలపాతాన్ని చూసిన ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఈ నీటితో దేవాలయం నిర్మించడానికి మరింత వీలు కల్పిస్తుందని అరుణ్ ఆలోచన చేయసాగాడు. అంతేకాకుండా నది తన దిశను మార్చుకున్నప్పుడు నది ఒడ్డున అనేక ఖనిజాలు బయటపడ్డాయి. ఆ ఖనిజాలు చాలా విలువైనవి. ఈ ఖనిజాలను చూసిన ఆ ప్రాంతము రాజుగారు ఈ పని దేవుని సంకల్పమని గ్రహించి దేవాలయం నిర్మాణానికి సహాయం చేయడానికి ఆ రాజు ముందుకు వచ్చాడు. రాజు ఆదేశాల మేరకు దేవాలయ నిర్మాణము కోసము అత్యుత్తమ శిల్పులు, కార్మికులు వచ్చారు. అరుణ్ ఒంటరిగానే ఆ దేవాలయ నిర్మాణ పనులు ప్రారంభించాడు. ఊహించని విధముగా దేవుడు అరుణ్కి సహాయం అందించాడు. చివరికి ఒక అద్భుతమైన అందమైన దేవాలయం నిర్మించబడింది. అది కేవలం రాళ్ళు ఇటుకలతో మాత్రమే నిర్మించబడలేదు. అది దేవుని అపారమైన ప్రేమ, అద్భుతమైన శక్తికి గుర్తుగా నిలిచింది. అరుణ్ కేవలం ఒక చిన్న గుడిని మాత్రమే అడిగాడు. కానీ దేవుడు అందమైన జలపాతము, అపారమైన సహాయము, అందమైన దేవాలయాన్నిచ్చాడు. అరుణ్ ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అది చాలా గొప్పది. ఈ కథ మనకేమి నేర్పిస్తుంది అని రోజు మనం ఆలోచన చేయగలిగినట్టయితే, ప్రియ సహోదరి సహోదరుడా, మనం చిన్న విషయాలను మాత్రమే అడుగుతాం. కానీ మన దేవుడు మన ఊహకు మించిన అద్భుతాలు చేయగలడు. ఆయనపై నమ్మకం ఉంచినప్పుడు ఆయన మన కోరికలకు మించి మనకిస్తాడు. ఆయన ప్రేమ, శక్తి మన ఊహకు అందనంత గొప్పవి. మన ప్రార్థనలో విశ్వాసముతో ఆయన అడుగుదాం. ఎందుకు అనంటే ఆయన మనకు అత్యధికముగా ఇవ్వడానికి శక్తి కలిగినటువంటి దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో ఎంత శక్తి ఉంది, ప్రార్థనలో ఎంత బలముందో ఆయన తాళపు చెవి మన చేతికి ఇచ్చాడు. కేవలము మనము ప్రార్థన చేస్తే ఎక్కడ ఉన్నా, ఏ మూలన ఉన్నా, ఎడారిలో ఉన్నా, జలసాంద్రాల్లో మునిగిపోయినా, ఆకాశపు హద్దులకు వెళ్ళినా, ఎక్కడ ఉన్నా సరే మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. మన ప్రార్థనలో శక్తిని ఆయన అనుగ్రహిస్తాడు. ఆయనే దానికి పునాది వేశాడు. ఆయనే దానికి ప్రభావమును, బలమును చేకూర్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రార్థన చేసిన ఎడల, నీవు నన్ను పిలిచిన ఎడల, నీవు నా పేరిట నన్ను అడిగిన ఎడల నేను నీకు ప్రత్యక్షమవుతాను. నేను మీకు సమాధానమిస్తాను. మీ యొక్క ప్రతి అక్కరను తీరుస్తాను. మిమ్మల్ని ఉజ్జీవింపచేస్తాను, తృప్తిపరుస్తాను. ఖచ్చితముగా మీకు సమస్తము దొరుకుతుంది అని ప్రభు ఈరోజు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం ప్రార్థన శక్తి చేత నింపబడిన వారమై ఈ యొక్క ఆధ్యాత్మిక స్థితిలో మన జీవితంలో మనము ముందుకు సాగడానికి దేవుని సహాయము కొరకు మనమందరము కూడా ఈ సమయములో ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా మీ సన్నిధిలో మేము కూడి రావడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప అవకాశానికి మీకే కృతజ్ఞతలు. మీ దయ, మీ ప్రేమ మా జీవితాలలో నిరంతరము ప్రవహిస్తున్నందుకు మీకే స్తుతులు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. అద్భుతమైన రీతిగా నా తండ్రి ప్రార్థన యొక్క శక్తి ఏంటో అయ్యా మీ వాక్యము ద్వారా స్పష్టముగా సూటిగా అయ్యా ఈరోజు మీరు మాతో మాట్లాడి అయ్యా ప్రార్థన యొక్క గొప్పతనాన్ని, ప్రార్థన యొక్క శక్తిని, బలాన్ని మాకు తెలియజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈరోజు ప్రార్థన యొక్క శక్తిని మేము మరింత లోతుగా అర్థము చేసుకోవాలని కోరుకుంటున్నాం. మీరు మా ప్రార్థనలకు జవాబిస్తారని, మాకు సహాయం చేస్తారని, మా మార్గాలలో మమ్మల్ని నడిపిస్తారని మీ వాక్యము ద్వారా తెలియజేశారు. అయినప్పటికీ తండ్రి, తరచుగా మేము భయపడుతూ సందేహాలలో చిక్కుకొని మా సమస్యలకు పరిష్కారాలు దొరకవని భావిస్తున్నాం. దయగల ప్రభువా, మా ప్రార్థనలో విశ్వాసాన్ని పెంచండి. మేమే స్థితిలో ఉన్నా మీరు మాకు దగ్గరగా ఉన్నారని, మా ప్రార్థనలను వింటున్నారని విశ్వసించేటటువంటి శక్తి మాకివ్వండి. అయ్యా, మా మనసులలో ఉన్న భయాలను, అపనమ్మకాన్ని తొలగించి మీపై పూర్తి నమ్మకముతో ముందుకు సాగేలా మాకు సహాయం చేయండి. అయ్యా, మా సంఘములో, మా కుటుంబాలలో, మా వ్యక్తిగత జీవితాలలో మేము ప్రార్థనా శక్తిని చూడాలని కోరుకుంటున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొనండి. మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఆనందదాయకమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అనారోగ్యముతో ఉన్నవారిని స్వస్థపరచండి. నిరుత్సాహంలో ఉన్నవారిని ప్రోత్సహించండి. బలహీనంగా ఉన్నవారిని బలపరచండి. ఆర్థిక కష్టాల్లో ఉన్నవారికి దారిని చూపించండి. మా ప్రార్థనలు కేవలము మా సొంత అవసరాలకే పరిమితము కాకుండా ఇతరుల కోసము కూడా ప్రార్థించే హృదయాన్ని మాకు దయచేయండి. అయ్యా, మా మాటల ద్వారా, మా జీవితాల ద్వారా మీ మహిమను చూడగలిగేలా మమ్మల్ని నడిపించండి. అయ్యా, మాకేమి అవసరమో మాకు తెలియకపోయినా, మా అడుగులు ఎక్కడికి వెళుతున్నాయో మాకు అర్థము కాకపోయినా మీ శక్తి అపారమైనది. మీరు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే ఎక్కువగా చేయగలరని మేము నమ్ముతున్నాం. అయ్యా, మీ ప్రణాళికలు మా ప్రణాళికల కంటే ఎంతో ఉన్నతమైనవి. కాబట్టి నా తండ్రి, ఇదిగో ఈరోజు ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టి అయా నా ఆత్మీయ కుటుంబ సభ్యుల ప్రార్థన విన్నపాలన్నీ ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.